హలో హాయ్ అండి ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటా రోడ్డును చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నిన్న వ్లాగ్లో చెప్పాను కదా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి, అమ్మవారికి శారీస్ కోసం అనేసి షాపింగ్కి అయితే వెళ్ళాం మేము. అమ్మ వాళ్ళ ఇంట్లోనే పూజ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఈసారి శారీస్ అయితే చూస్తున్నాము. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇవి శారీస్ అయితే ఆల్రెడీ వచ్చేసాయి, వచ్చి కూడా ఒక 2 మంత్స్ ఏమో అవుతుంది నాకు తెలిసి. ఇవి కాకుండా ఇంకా ఏమైనా కొత్తగా ఉన్నాయని అయితే శారీస్ చూస్తున్నాము. ఈ వైట్ కలర్ అయితే చాలా బాగుంది, బట్ క్లాత్ అయితే అంత బాగా అనిపించలేదు. ఇందులోనే ఈ వైట్ కలర్లోనే వేరే క్లాత్ ఏదైనా మంచిది ఉంటే చూడాలి అనుకుంటున్నాము. అండ్ అయితే వేరే క్లాత్ అయితే తెప్పించారు, అది చాలా అంటే చాలా బాగుంది అసలు. సరస్వతి అమ్మవారికి అయితే సూపర్గా ఉంటుంది కట్టిస్తే. పింక్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చింది, చూసారా ఎంత బాగుందో అసలు కట్ వర్క్. అండ్ మా అక్క వాళ్ళు కెమెరా ముందుకైతే రారు, వాళ్ళ జస్ట్ నేనే అలా ఫోర్స్ చేసి కెమెరా పెట్టిస్తాను. అండ్ మీలో ఎంతమంది దేవీ నవరాత్రులు చేస్తున్నారండి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ లేదు, షేర్ లేదు, సబ్స్క్రైబ్ లేదు. అండ్ శారీ సెలెక్షన్స్ అయిపోయాయి. ఇంటికైతే వచ్చాం. మా అమ్మ అయితే ఓ మా ఆయన అయితే శారీస్ ఒప్పదండో, చాలా అంటే చాలా, అది నచ్చలేదు ఇది నచ్చలేదు అలా ఉంది ఇలా ఉంది అంటుంది. మా అమ్మ అయితే నార్మల్గా చాలా సింపుల్గా కట్టుకుంటుందండి శారీస్, హెవీ ఓవర్గా అయితే కట్టుకోదు. సో చాలా సింపుల్గా తీసుకొని వచ్చాం శారీస్. ఇవన్నీ సెలెక్షన్ చేసాము, 10 శారీస్. డేకి ఒకటి కాబట్టి 9 డేస్కి సరిపోతాయి. అండ్ అమ్మవారి అలంకరణ చేసినప్పుడు నెక్స్ట్ వీడియోలో ఏ శారీ ఏ రోజు కట్టామా అనేది ఆ రోజు వీడియో పెడతాను. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా నింపుగా ఉన్నాయి. అండ్ ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా చూడకపోతే చూసి ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. ఈ కలర్ అయితే రాణి కలరు బండారు కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. చూసారా, క్లాత్ మాత్రం అస్సలు చాలా బాగుంది. And then bye bye.